హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో మహిళలకు చంద్రబాబు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే అందించిందండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం త్వరలోనే మహిళలకు ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రకటించింది. సూపర్ సిక్స్లో హామీల్లో ఇచ్చిన మాట ప్రకారం పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళలకు డబ్బులు అందించనున్నట్లు ఏకంగా శాసనమండలిలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి తాజాగా ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు ఒక్కొక్కరికి ఆడబిడ్డ నిధి పథకం కింద ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అకౌంట్లోకి జమ చేస్తామని మంత్రి స్పష్టత ఇచ్చారు. ఈ వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అలాగే చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు అనుగుణంగా ఒక్కొక్క పథకాన్ని ప్రభుత్వం అమలు చేసుకుంటూ వస్తుంది. ఈ క్రమంలోనే మహిళలకు ఇచ్చిన హామీల్లో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేసేందుకు రంగం సిద్ధం సిద్ధమైంది. ఈ క్రమంలోనే అర్హులైన ప్రతి మహిళ ఖాతాలో నెలకు పదహైదు వందల రూపాయలు ప్రభుత్వం జమ చేయనుంది. ఈ క్రమంలోనే తాజాగా ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సంబంధించి మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనమండలిలో ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ పథకాన్ని త్వరలోనే అమల్లోకి తీసుకువచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె వెల్లడించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మహిళలంటే ముందు నుంచి ఎంత గౌరవమో అందరికీ తెలుసు అని, అందుకే వారికి ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలని పేర్కొన్నారు. దరఖాస్తుదారుల ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బర్త్ సర్టిఫికేట్, బ్యాంక్ అకౌంట్, దీంతోపాటు ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. వచ్చే నెలలో ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని శాసనమండలిలో ప్రకటన చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.